హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దీపావళి స్పెషల్గా నేను ఇంట్లోనే Janthikalu తయారు చేశానండి. చాలా టేస్టీగా వచ్చాయి. పక్కా కొలతలతో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా కూడా వచ్చాయి. చూడండి ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా వచ్చాయి. ఈ టిప్స్ కొన్ని ఫాలో అవుతే మనము ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను మీకు ఈజీగా చూపించేలాగా బయట దొరికే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఒక్కొక్కటి హాఫ్ కిలో ఉన్నాయి. ఒక కేజీ తీసుకున్నాను నేను బియ్యపిండి. ఇలా జల్లించి తీసుకోవాలి. బియ్యపిండి ఇలా జల్లించి తీసుకోవడం వల్ల బియ్యపిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. Janthikalu అనేది గు గుల్లగా వస్తాయి. బాగా ఈజీగా చేసుకోవచ్చు మనము. నేను ఒక కేజీ తీసుకున్నానండి. ఇలా మొత్తం అంతా జల్లించి తీసుకోవాలి. నేను రెండు ప్యాకెట్స్ తీసుకున్నాను హాఫ్ కిలోటివి. ఇప్పుడు చేత్తో కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఎగ్జాక్ట్గా ఒక పావు కిలో తీసుకున్నానండి. కప్స్ వైజ్ చెప్పాలంటే రెండు కప్స్. మీరు ఈ ప్లేస్లో శనగపిండి అయినా తీసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్ మిక్సీలో మిక్సీ పట్టుకొని ఇలా జల్లెల్లో వేసుకొని జల్లించి తీసుకోవాలి. ఒక కేజీ పిండికి ముప్పావు కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలండి. ఇదే పర్ఫెక్ట్ కొలత. ఈ విధంగా చేశారంటే Janthikalu చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఇలా కలిసేలాగా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ రుచికి సరిపడా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వాము ఇట్లా చేత్తో నలుపుకొని వేసుకోవాలి. టేస్ట్ అనేది బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల. ఇవి కలాంజీ సీడ్స్ నేను రెండున్నర స్పూన్ వేసుకుంటున్నాను. ఇవి బ్లాక్ సీడ్స్ అని కూడా అంటారండి. సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. ఇవి వేసుకోవడం వల్ల Janthikalu చాలా టేస్టీగా ఉంటాయి. ఒక టేబుల్ స్పూను కారం వేసుకున్నాను, మీ కారానికి సరిపడా వేసుకోండి. అలాగే చిటికెడంతా పసుపు వేసుకున్నాను.
అంతా చేత్తో కలుపుకొని కలుపుకోవాలి. ఇప్పుడు బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి, నూనె కానీ వేసుకోవాలి. వేడివేడిగా నూనె వేసుకోవాలండి. ఇలా అంతా కలిపేలా సరిపో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోవాలి. నాకు ఇంకా కొంచెం తగ్గిందండి, ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఈలోగా స్టవ్ మీద ఆయిల్ ఆయిల్ వేడి వేడిగా వేడి చేసుకొని వేసుకోవాలి. చెయ్యి కాలకుండా ఇలా గరిటెతో కలుపుకోవాలండి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. నే నూనె ప్లేస్లో బటర్ కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు వేడి వేడి వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చేత్తో కలిపితే కొంచెం వేడిగా ఉంటుంది. ఇలా గరిటె గరిటెతో అయితే ఈజీగా కలుపుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తుంటారో, అంటే ఫస్ట్ టైం చేస్తున్నారో వాళ్ళకి యూజ్ అవుతుందని ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి కలిపేస్తే మనకి లూజ్ అయిపోతుంది. అప్పుడు జంతికలు అనేటివి ఆయిల్లోనే విరిగిపోతాయి అన్నమాట. ఇలా అంతా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా అంతా సాఫ్ట్గా కలుపుకోవాలి, సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా మూత కానీ ఇలా మూత పెట్టుకొని కవర్ చేసుకోవాలి. కొంచెం సెట్ అవుతుంది. అప్పుడు కొంచెం చల్లారాక ఈజీగా ఉంటుంది కలుపుకోవడానికి. మీకు ఒకవేళ కష్టంగా అనిపిస్తే రెండు చేతులతో కలుపుకోండి. ఇప్పుడు ముద్ద ముద్దగా వస్తుంది చూడండి. బాగా ఇట్లా కలుపుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవాలి. కలుపుకొని ఇలా రెండు చేతులతో నొక్కాలండి. అప్పుడు కొంచెం సాఫ్ట్ అవుతుంది. ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. మూత మూత కానీ ఇట్లా బౌల్ కానీ తడి ఆరిపోకుండా, ఇందులో పిండి తడి ఆరిపోకుండా ఒక కవర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఆయిల్ హీట్ చేసుకోవాలి. సరిపడా ఆయిల్ తీసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ తీసుకోవాలి. అది వేడయ్యే లోపల Janthikalu గొట్టం మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. నేను ఎట్లయితే త్రీ హోల్స్ ఉండేటివి తీసుకున్నాను. నా దగ్గర ఇదే ఉందండి. నేను ఎప్పుడు దీంతోనే చేస్తుంటాను, నాకు అలవాటు అయిపోయింది దీంతో. ఇలా నూనె వేసుకొని అంతా పట్టించాలి. దీనికి కూడా ఇట్లా ఆయిల్ పూసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈలోగల ఆయిల్ హీట్ అయి ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని అంతా ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా తీసుకొని ఈ Janthikalu గొట్టంలో వేసుకొని షేప్స్ లాగా వేసుకోవాలి. చుట్టలాగా చుట్టుకోవాలండి. నేనైతే మీరు క్లాత్ మీద అయినా వేసుకోవచ్చు, లేకపోతే పాలిథీన్ కవర్స్ ఉంటాయి కదా, దాని మీద అయినా వేసుకొని ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఎలా కుదిరితే అదా అలా వేసుకోండి. నేనైతే ఈ రైస్ ప్యాకెట్స్ మీదనే వేస్తున్నాను. ఈజీగా నేను ఒక్కదాన్నే చేస్తున్నాను కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ చెక్ చేసుకోండి, వేడిగా కరెక్ట్గా వేడిగా ఉండాలి. ఇట్లా రైస్ ఫ్లోర్ మీద ఆ ప్యాకెట్స్ మీదనే వేసి మీకు చూపిస్తున్నానండి. మీకు ఈ విధంగా కష్టం అనిపిస్తే ఒక క్లాత్ మీద అన్నీ వేసుకొని బ్యాచెస్ లాగా వేసుకోండి. ఒక ఐదారు వేసుకొని ఒకేసారి చుట్టుకొని ఒకేసారి డీప్ ఫ్రై చేసుకోండి. నాకు ఇట్లనే ఈజీగా ఉందని ఈ విధంగానే చేసా చేశాను అన్ని అన్నీ. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతాయి, లోపల అనేది కుక్ అవ్వదన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే మనకి క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఇలా ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలండి. అన్నీ బ్యాచెస్ వైజ్గా కాల్చుకోవాలి, ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ కాల్చుకోవాలి. ఇట్లా నురగ నురగ ఇట్లా వస్తుంది కదా, ఆ బుడగలు అనేటివి తగ్గిపోయిన తర్వాత ఇలా టర్న్ టర్న్ చేసుకొని నురగ తగ్గిన తర్వాత టర్న్ చేసుకోవాలి, లేకపోతే విరిగిపోతాయండి. నురగ తగ్గిన తర్వాత పక్కన తీసి పక్కన పెట్టేసుకుందాం. స్లోగా టర్న్ చేసుకోవాలి. నేను తీసుకున్న సైజు కడాయి సైజు నాకు ఫోర్ పట్టాయి అన్నమాట ఒక్కొక్కటి.
ఎక్కువ వేసేస్తే మనకి అన్నీ విరిగిపోతాయి. ఇలా సరిపడా వేసుకోండి. ఇలా స్లోగా టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. కరకరలాడుతూ చాలా టేస్టీగా వచ్చాయి. ఇలా స్ట్రైనర్లో కానీ ఇలా జాలి గరిటె ఉంటుంది కదా, ఇట్లా గిన్నెలు చిల్లులు గిన్నె ఉంటుంది కదా, అందులో వేసుకొని పక్కన పెట్టుకుందాం డీప్ ఫ్రై చేసుకునేటివి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒక్కోటి వేసుకుంటూ మనం అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి నేను ఫోర్ వేస్తున్నాను, నాకు ఫోర్ సరిపోతాయి అన్నమాట ఈ నేను తీసుకున్న ఈ కడాయి సైజులో. మీరు ఇంకొంచెం పెద్ద సైజు తీసుకుంటే అన్నీ ఒక సిక్స్ అలా వేసుకొని కూడా ఫ్రై డీప్ ఫ్రై చేసుకోవచ్చు. పిండి కలిపేటప్పుడు ప్రతిసారి కొద్ది కొద్దిగా తీసుకుంటూ పిండిని కవర్ చేసుకోవాలండి. పిండి ఆరిపోతే మనకి Janthikalu అంత ఈజీ కొంచెం కష్టం అవుతాయి ఫ్రెష్ చేసు చేసుకోవడానికి. ఇలా ప్లేట్లో పక్కన తీసుకొని ఇట్లా ఇలా మెత్తగా చేసుకోవాలండి. ఇలా కలుపుకొని అప్పుడు Janthikalu గొట్టంలో వేసుకొని మనకు నచ్చిన షేప్లో వేసు చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది ఇంకొద్దిగా. ఇలా ఈజీగా ఈజీగా Janthikalu చేసుకోవచ్చు. ఒక్కళ్ళే అయినా చేసుకోవచ్చు అండి ఇంట్లోనే, ఎవరి సహాయం లేకుండా. ఇలా డీప్ ఫ్రై సరిపోయే అన్నీ తీసేసి డీప్ ఫ్రై అయ్యే లోపలే మనము ఇట్లా బ్యాచ్ బ్యాచెస్ వైజ్గా తీసుకోవచ్చు, అన్నీ అన్నీ వేసుకోవచ్చు. నేను అన్నీ ఇలా చేసేసానండి. ఇది లాస్ట్ లాస్ట్ అనమాట, లాస్ట్ బ్యాచ్. నురగ తగ్గిన తర్వాత ఇలా మంచిగా కలర్ వస్తాయి. అప్పుడు మనము సపరేట్ చేసుకోవాలి. చూడండి, మంచి కలర్తో టేస్టీగా వచ్చాయండి. చాలా ఈజీగా ఇంట్లోనే చూసుకో చేసుకునేలాగా మీకు చూపించానండి.
ఈ వీడియోలో క్లియర్గా చూపించానండి ఒకదాని తర్వాత ఎలా వేసుకోవాలి. మీరు గరిటె పైన కూడా వేసుకోవచ్చు, క్లాత్ పైన కూడా వేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా వేసుకోండి. నేనైతే ఒక కేజీకి నాకు ప్లేట్ నిండా వచ్చాయండి, రెండు ప్లేట్స్ నిండాగా వచ్చాయి. చూడండి, కలర్ కానీ టెక్చర్ కానీ పర్ఫెక్ట్గా సరిపోయింది. నాకు రెండు ప్లేట్స్కి కరెక్ట్గా సరి కరెక్ట్గా వచ్చాయి. ఇలా ఎయిట్ ఎయిట్ కంటైనర్ బాక్స్లో ఉంచుకుంటే మనము పదహైదు రోజులు దాకా తినొచ్చు. ఈవినింగ్ టీ టీ టైంలో కూడా తినొచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. చాలా టేస్టీగా వచ్చాయి. ఈ దీపావళి స్పెషల్గా మీ ఇంట్లో మీరు ఏం చేసుకొని తిన్నారనేది కామెంట్లో షేర్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ చేయండి. మీరేం చేసుకున్నారనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. దీపావళి స్పెషల్గా నేను ఇంట్లో తయారు చేసుకున్నాను. చూడండి, కలర్ కానీ ఎంత బాగా వచ్చాయి కదా. Thank you so much. Thank you for watching.